Hi everyone, welcome to Vanitha's Happy Home. ఇవాల్టి వీడియోలో అమ్మ చేసే అరిసెల రెసిపీ చూపిస్తాను. నార్మల్గా అరిసెలు అంటే కొంచెం మందంగా ఉంటాయి, కానీ అమ్మ చేసే అరిసెలు మాత్రం తాటగా క్రిస్పీగా ఉంటాయండి. ఒక్కసారి ఈ అరిసెలు టేస్ట్ చూస్తే అస్సలు వదిలిపెట్టరు. వెంటనే ఒక 2-3 అరిసెలు తినాల్సిందే. ప్రతి ఇయర్ సంక్రాంతికి ఇలా క్రిస్పీగా అరిసెలు ప్రిపేర్ చేసుకోవాల్సిందే. ఇంకా అరిసెలు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా?
అరిసెలు ప్రిపేర్ చేయడం కోసం రైస్ని 2 డేస్ ముందుగానే నానపెట్టుకోవాలండి. మీరు మండే మార్నింగ్ అరిసెలు ప్రిపేర్ చేయాలి అనుకుంటే సాటర్డే నైటే రైస్ని నానపెట్టాలి. అమ్మ 8 తవ్వల వరకు రైస్ని తీసుకుంటుంది. ఈ రైస్ మునిగేలా వాటర్ని యాడ్ చేసి ఒక 2 డేస్ అయితే రైస్ని నానపెట్టింది. 2 డేస్ తర్వాత ఎర్లీ మార్నింగ్ రైస్ని శుభ్రంగా ఒక 3-4 టైమ్స్ వాష్ చేసుకోవాలి. చక్కిడాలు ప్రిపేర్ చేసుకున్నప్పుడు రైస్ని ఒక్కరోజు మాత్రమే నానపెట్టుకుంటాము. అరిసెలకు మాత్రం 2 డేస్ నానపెట్టుకోవాలని గుర్తుంచుకోండి. నెక్స్ట్ శుభ్రంగా వాష్ చేసుకున్న రైస్ని ఏదైనా జల్లెడలో కాటన్ క్లాత్ వేసి స్ప్రెడ్ చేసుకోండి. రైస్లో ఉన్న వాటర్ అంతా కూడా కిందకి దిగిపోతుంది. రైస్ మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత కాటన్ క్లాత్ పైన కవర్ చేసేసి హాఫ్ అన్ అవర్ అలానే వదిలేయండి. ఇంకెక్కడ రైస్లో వాటర్ అనేది ఉండదు. నెక్స్ట్ హాఫ్ అన్ అవర్ తర్వాత మిల్లో రైస్ ఇచ్చి మెత్తని పిండిగా ఆడించుకోవాలి. ఇలా మెత్తగా ఆడిన పిండిని జల్లించుకోవాలండి. వాళ్ళు ఎంత మెత్తగా ఆడినా ఎక్కడో కొంచెం మొరుము అనేది ఉంటుంది. అది అస్సలు పిండిలో యాడ్ చేయకూడదు, సైడ్ని పెట్టేసుకోవాలి. అండ్ ఇలా జల్లించిన పిండిని ఎప్పటికప్పుడు గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఉండాలండి. అప్పుడు పిండిలో చెమ్మదనం ఆరకుండా ఉండి అరిసెలు పర్ఫెక్ట్గా వస్తాయి. అండ్ పిండి మొత్తం జల్లించిన తర్వాత ఏదైనా ప్లేట్తో కవర్ చేసి సైడ్న పెట్టేయండి. అరిసెలు ప్రిపేర్ చేయడానికి బెల్లం పాకం పట్టాలి కదా. 8 తవ్వల రైస్ కోసం 2 కేజీల బెల్లాన్ని చిన్న పీసెస్గా కట్ చేసుకుని ఒక తవ్వతో వాటర్ని కూడా యాడ్ చేసుకుని బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఒకసారి ఫిల్టర్ చేసుకుంటే బెల్లంలో ఏదైనా డస్ట్ ఉంటే పోతుంది. అండ్ ఫిల్టర్ చేసిన బెల్లం వాటర్ని మరలా పొయ్యి మీద పెట్టుకుని పాకం వచ్చే వరకు మరగపెట్టుకోవాలి. బెల్లం పాకం రావడానికి కొంచెం టైం పడుతుంది. ఈలోపు అరిసెల పైన నువ్వులు స్ప్రెడ్ చేసుకుంటాం కదా, ఆ నువ్వులు డైరెక్ట్గా పెడితే ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు అరిసెలు పేలిపోతూ ఉంటాయి. కాబట్టి నువ్వుల్ని మజ్జిగతో బటర్ మిల్క్ చేసుకుని ఆ బటర్ మిల్క్తో నువ్వుల్ని తడుపుకోవాలండి. ఎక్కువ బటర్ మిల్క్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ నువ్వులు బటర్ మిల్క్లో తడిస్తే సరిపోతుంది. ఇలా చేయడం వల్ల అరిసెలు ఫ్రై చేసినప్పుడు అస్సలు పేలకుండా ఉంటాయి.
నేను చెప్పే టిప్స్ అన్నీ చిన్న చిన్నవే అయినా అవి అరిసెలు పర్ఫెక్ట్గా రావడానికి చాలా హెల్ప్ అవుతాయి. అసలు అరిసెలకి పాకం ఎలా పట్టాలో చూసేద్దాము. ఫస్ట్ ఏదైనా చిన్న బౌల్లో కొద్దిగా వాటర్ తీసుకుని సైడ్న పెట్టుకోండి. ఈ బెల్లం వాటర్ కన్సిస్టెన్సీ థిక్ అవుతున్నప్పుడు ఆ వాటర్లో కొన్ని డ్రాప్స్ వేసుకుంటూ చెక్ చేసుకోవాలి. ఈ బెల్లం పాకాన్ని వాటర్లో యాడ్ చేసినప్పుడు బెల్లం పాకం డ్రాప్స్ అనేవి వాటర్లో కలిసిపోకూడదు. అవన్నీ కూడా మనం మిక్స్ చేస్తే స్మూత్గా బాల్ ఫామ్ అయ్యి ఆ వాటర్ నుంచి మనకి తీయడానికి కూడా కన్వీనియంట్గా ఉండాలి. అలా వచ్చింది అంటే పాకం రెడీ అయినట్టే అండి. మీకు స్టార్టింగ్ స్టేజ్లో వాటర్లో కలిసిపోతూ ఉంటుంది ఈ బెల్లం అనేది. నెక్స్ట్ స్లోగా డ్రాప్స్ అన్నీ మిక్స్ అవుతూ కొంచెం కలుస్తుంది. నెక్స్ట్ స్లోగా ఇదంతా కూడా ఒక స్మూత్ బాల్ కింద అవుతుంది, కానీ వాటర్ నుంచి తీయడానికి అంత కన్వీనియంట్గా ఉండదు. నెక్స్ట్ స్టేజ్ మొత్తం మనం వేసిన డ్రాప్స్ స్మూత్ బాల్గా ఫామ్ అయ్యి వాటర్ నుంచి ఈజీగా తీస్తున్నాము అంటే పాకం రెడీ అయినట్టే. మీకు నా మాటల ద్వారా సరిగ్గా అర్థం కాకపోయినా వీడియో క్లారిటీగానే ఉంది కాబట్టి ఒకసారి అబ్జర్వ్ చేయండి. అమ్మ ప్రతి ఇయర్ పొంగల్కి అరిసెలు వేస్తారు కాబట్టి ఒక 2 డ్రాప్స్ వేసిన పాకాన్ని ఈజీగా ఫైండ్ అవుట్ చేసేస్తారు. మీరు ఒక 4-5 డ్రాప్స్ ఎక్కువే వేసుకుని చెక్ చేసుకోండి. అరిసెలు పర్ఫెక్ట్గా రావాలి అంటే బెల్లం పాకం పర్ఫెక్ట్గా పట్టాల్సిందే. మీరు మరీ హార్డ్గా అయ్యే వరకు మరగబెట్టేశారు అంటే అరిసెలు సరిగ్గా రావండి. సో కొంచెం ఎక్కువసార్లు చెక్ చేసుకున్నా పర్వాలేదు, కానీ పర్ఫెక్ట్గా వచ్చేలా చూసుకోండి. బాల్ అనేది చిక్కగా స్మూత్గా ఉండాలి, అస్సలు హార్డ్ అవ్వకూడదు. మా చిన్నప్పుడు ఆ బాల్ని చాలా ఇష్టంగా తినేవాళ్ళం, ఒక జెల్లీలా అనిపించి. వన్స్ కరెక్ట్గా పాకం ఫామ్ అయిన తర్వాత ఈ బెల్లం పాకాన్ని సైడ్ని పెట్టేసి ఇందులో ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని ఇందులోనే మనం మెత్తగా జల్లించుకున్న పిండి ఉంది కదా, దీన్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ బెల్లం పాకంలో బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ యాడ్ చేయొద్దు, ఉండలు కట్టేస్తుంది. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ స్మూత్గా మిక్స్ చేసుకోండి. అండ్ మనం జల్లించిన పిండి మొత్తం కూడా ఈ పాకంలో పర్ఫెక్ట్గా సరిపోతుంది. అండ్ బెల్లం పాకము సైడ్ని పెట్టమన్నాను కదా, అంటే పొయ్యి మీద నుండి సైడ్ని పెట్టమన్నాను అంతే. ఆ వేడి మీదే ఈ పిండిని కలుపుకుంటామండి. అస్సలు పాకం అనేది చల్లారకూడదు. ఈ ప్రాసెస్ అంతా కూడా వెంట వెంటనే జరిగిపోతూ ఉండాలి. లాస్ట్కి వచ్చేసరికి టైట్ అనిపిస్తుంది, కానీ మనం పిండి వేసే కొద్దీ అంతా కూడా ఈవెన్గా మిక్స్ అయిపోతుందండి. కన్సిస్టెన్సీ మీరు వీడియో చూస్తే క్లారిటీగా అర్థమవుతుంది. నెక్స్ట్ బెల్లం పాకంలో పిండి బాగా మిక్స్ చేసిన తర్వాత ఎక్కువ అరిసెలు ప్రిపేర్ చేసుకునే వాళ్ళైతే ఈ పిండి బ్యాటర్ని హాఫ్ క్వాంటిటీ వరకు ఒక హాట్ బాక్స్లో స్టోర్ చేసుకోండి. మనం అరిసెలు ఒత్తుకుని ఫ్రై చేసేసరికి టైం పట్టేస్తుంది కాబట్టి పిండి చల్లారకుండా ఉంటుంది. అదే తక్కువ క్వాంటిటీలో అరిసెలు ప్రిపేర్ చేసే వాళ్ళైతే హాట్ బాక్స్లో స్టోర్ చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏదైనా ప్లేట్తో కవర్ చేసేయండి, హీట్ పోకుండా ఉండడం కోసం. ఎప్పటికప్పుడు చిన్న బాల్స్ తీసుకుని ఒత్తుకోవడం, ఈలోపు ప్లేట్తో కవర్ చేసేస్తే సరిపోతుంది. అండ్ బెల్లం పాకంలో పిండి యాడ్ చేసాం కదా, దాన్ని మేము సలివిడి అంటాము. ఆ సలివిడికి కొద్దిగా నువ్వుల్ని స్టిక్ చేసేసి ఏదైనా కవర్ కానీ బటర్ పేపర్ కానీ యూజ్ చేస్తూ ఫ్లాట్గా ఒత్తుకోవాలి. చేతికి నూనెని అప్లై చేసుకుంటేనే చాలా ఫ్లాట్గా అవుతుందండి. మీరు కావాలంటే పైన కూడా ఇంకొక బటర్ పేపర్ కానీ కవర్ కానీ వేసుకుంటే హ్యాండ్ ప్రింట్స్ పడకుండా నున్నగా ఉంటుంది. దీన్ని బాగా కాగిన ఆయిల్లో యాడ్ చేసి రెండు వైపులా కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అరిసెలు ఎంత టేస్టీగా క్రిస్పీగా ఉంటాయో అంతే ఆయిల్ని పీలుస్తాయి. కానీ మనం తినేటప్పుడు అస్సలు ఆయిల్ ఉన్నట్టే తెలీదు. ఎందుకు అంటే ఇలా ఫ్రై అయిన అరిసెల్ని మనము ఈ గరిటెలతో చాలా టైట్గా ప్రెస్ చేస్తాము. అప్పుడు ఆయిల్ అంతా కూడా కింద బౌల్లోకి దిగిపోతుందండి. ఆ ఆయిల్ కూడా వేస్ట్ చేయము. ఇక్కడ అరిసెలు ఫ్రై అయిన తర్వాత ఆయిల్ తక్కువ అవుతూ ఉంటుంది కదా, అప్పుడు మళ్ళీ ఈ ఆయిల్ని అందులో ఫిల్ చేసేయచ్చు. కానీ అరిసెలు ప్రెస్ చేసే వాళ్ళకి చాలా బలమే ఉండాలి, అప్పుడే ఆయిల్ అంతా ఫిల్టర్ అవుతుంది. ఏదేమైనా ఆయిల్ మాత్రం ఫిల్టర్ చేసేస్తారు మా ఇంట్లో. అసలు అరిసెలు ఆయిల్ పీల్చినట్టే ఉండదు. ఇలా ప్రెస్ చేసిన అరిసెల్ని వెంటనే బాక్స్లోకి తీసేసుకోవాలి. వేడి మీదే కొంచెం సాఫ్ట్గా ఉంటుంది, కొంచెం చల్లారిన తర్వాత క్రిస్పీగా అయిపోతాయి. మీరు వేడి మీద పెడితే బాక్స్లో ఎక్కువ అరిసెలు పడతాయి. కొంచెం చల్లారిన తర్వాత స్టోర్ చేస్తే మాత్రం బాక్స్కి చాలా తక్కువ అరిసెలు మాత్రమే పడతాయండి. అండ్ అరిసెలు వేయడానికి ఒక్కరుంటే సరిపోదు, కంపల్సరీ ఇద్దరు ఉండాల్సిందే. ఒకరు ఇలా ఒత్తాలి, ఒకరు ఫ్రై చేసి ప్రెస్ చేయాలి. అండ్ అరిసెలు ఇలా ఫ్లాట్గా ఒత్తినప్పుడు ఒక్కొక్కసారి ఫ్రై చేసినప్పుడు చిన్న చిన్న హోల్స్ అయితే పడతాయి, అది కామనే. మీరు ఫస్ట్ టైం అరిసెలు వేశారు అంటే కొంచెం షేప్ కూడా సరిగ్గా రాకపోవచ్చు, పెద్ద పెద్ద హోల్సే ఉండొచ్చు. కానీ పర్వాలేదు, ఏదైనా ట్రై చేయకుండా రాదు కదా. ఒక 10-20 వేస్తే మీకు కూడా పర్ఫెక్షన్ వచ్చేస్తుంది. అండ్ అరిసెలు పొయ్యి మీద చేస్తున్నాం కాబట్టి చుట్టూ ఇంత గత్తర ఉండడం కామనే, ఇంకా అదైతే మీరు పట్టించుకోవద్దు.
ఈ అరిసెలు రెసిపీ మీకు డీటెయిల్గా అర్థమైందనే అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు అర్థం కాకపోతే కమెంట్ చేయండి. తర్వాత ఎప్పుడైనా తక్కువ క్వాంటిటీలో అరిసెలు ప్రిపేర్ చేసి డీటెయిల్గా చూపిస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతే మాత్రం తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసేయండి. ఈ అరిసెలు రెసిపీ మీకు ఎంత యూస్ఫుల్ అయిందో తెలియదు, కానీ నాకు మా ఫ్యామిలీ మెంబర్స్కి చాలా యూజ్ అవుతుంది.
అమ్మ చేసే అరిసెలు ఇష్టపడిన వాళ్ళే లేరు, అందరికీ ఇష్టమే. ఈ వీడియో చూసి నేను కూడా తప్పకుండా అరిసెలు అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకా ఉంటాను మరి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. Thank you for watching.